కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారికి సమర్పించే నిత్య కైంకర్యాల గురించి ఈరోజు తెలుసుకుందాము. కలో స్మరణ ముక్తి. కలియుగంలో కేవలం దైవనామ స్మరణ చేసినంత మాత్రానే ముక్తి లభిస్తుంది. అందులో కలో వెంకటనాయక, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని స్మరిస్తే ముక్తి మోక్షాన్ని లభించే మహద్భాగ్యాన్ని ప్రసాదించే ఆ స్వామివారి దివ్య సన్నిధానంలో ప్రతిరోజు స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాల గురించి తెలుసుకుందాము. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైభవంలో స్వామివారికి నిత్యం జరిగే సేవలు అనేకాలున్నా ఆ విశేషాలను మనం వర్ణింప శక్యం కానివి. తూర్పు తెల్లవారకు ముందే స్వామివారికి ఈ నిత్య సేవలు ఆరంభమవుతూ ఉంటాయి. శ్రీవారికి చేసే మొట్టమొదటి సేవ సుప్రభాత సేవ. ప్రతిదినం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో మొదలవుతుంది. అర్చకుల రాకను తెలియపరచడానికి పెద్ద పలక గంటను మోగిస్తారు. మహాద్వారం తెరుచుకుంటూ సన్నిధిగొల్ల ముందు నడుస్తుండగా మిగతా వారు ఆయన వెనక నడుస్తూ తాళం చెవులను క్షేత్రపాలక శిలకు తాకించి ఆయన అనుమతి తీసుకుని ఆనంద నిలయం విమాన వెంకటేశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. అర్చకులు కౌసల్య సుప్రజ రామ అంటూ ప్రారంభించి తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారి స్తోత్రాన్ని, శ్రీ వెంకటేశ్వర ప్రపత్తిని, శ్రీ వెంకటేశ్వర మంగళ శాసనాన్ని పఠిస్తారు. తాళ్లపాక అన్నమయ్య వంశానికి చెందిన ఒకరు తుంబర మీటుతూ శ్రీ స్వామివారిని మేల్కొల్పుతూ తర్వాత దీపోద్దీపనం, గర్భాలయ సమార్జనం చేసే స్వామివారి ముందు తెరను వేస్తారు. నివేదన తాంబూలం సమర్పిస్తారు. నవనీత హారతి, తీర్థం, సటారి ఇస్తారు. స్వామివారి దర్శనాన్ని విశ్వరూప దర్శనం అంటారు. ఈ సుప్రభాత గీతాన్ని ప్రతివాది భయంకర అన్ననన్ అనే భక్తుడు పద్నాలుగు వందల ముప్పై నుంచి శ్రీవారి ఆలయంలో పాడటం ప్రారంభించి ఉంటారని భావిస్తారు. ఇలా ప్రతిరోజు సుప్రభాత సేవతో స్వామివారి మేల్కొల్పు జరిగి వైఖానస ఆగమ సూత్రాలను అనుసరించి తిరుమలలో శ్రీవారికి రోజు ఆరుసార్లు పూజలు జరుగుతూ ఉంటాయి. అవి ప్రత్యూష, ప్రభాత, మధ్యాహ్న, అపర్ణహ, సాయంకాల, రాత్రి పూజలని అంటారు. తెల్లవారుజామున జరిగే సుప్రభాత సేవ నుంచి ఈ సేవలు మొదలవుతాయి. నిత్యం స్వామివారికి జరిపించే ప్రప్రథమ సేవ సుప్రభాత సేవ.